Montha తుఫాన్ కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రయాణాలు వాయిదా వేసుకోవాలని ఏలూరు జిల్లా Nuzvid division sub collector Vinuthna సూచించారు. తుఫాన్ సహాయక చర్యల్లో అన్ని ప్రభుత్వ శాఖలు తప్పనిసరిగా పాల్గొనాలని స్పష్టం చేశారు. క్షేత్రస్థాయిలో సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని, ఎక్కడా ప్రాణ నష్టం జరగకుండా చర్యలు చేపట్టాలన్నారు. అత్యవసర సేవల కోసం కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు సబ్ కలెక్టర్ తెలిపారు. రక్షణ చర్యల్లో భాగంగా చెరువు కట్టలను పటిష్టం చేస్తున్నామన్నారు.
మీరు you don't venture and I would say heavy rainfall ఇది ల్యాండ్ ఫాల్ జరిగేటప్పుడు all of you please stay back, మా సేఫ్గా ఉండండి, please remain in your home. And water వచ్చింది అలాంటి ఏరియాస్ మనం ఐడెంటిఫై చేసాం, Vellampeta, N T R colony, thirty one thirty two wards. So వీళ్ళందరినీ కూడా relief center is immediately there, fully stocked, అక్కడ మనం పెడతాం. So this is ambulance and and next is J C Bs and crane. అవి కూడా జేసీబీ డ్రైవర్స్ మనం పెట్టుకున్నాం. మండల్ లెవెల్లో త్రీ మెంబర్స్ స్విమ్మర్స్ టీమ్ని కూడా మనం ప్రిపేర్డ్గా ఉన్నాం. So this is about the preparedness of different departments. P R and అన్ని మనం మానిటర్ చేసాం. So I request all the public, print and electronic media, minister sir కూడా మనల్ని గైడ్ చేస్తున్నారు. Then collector madam, then honourable chief minister sir is constantly monitoring, disaster management authority is constantly monitoring. So మనందరం కోఆపరేషన్తో ఉంటే ఇన్స్ట్రక్షన్స్ ఫాలో చేసి all of you remain safe. Next three days if we could sail through this, everything will be smooth. Thank you.
Madam, ఇప్పుడు దీనికి సంబంధించి ఎంతమంది సిబ్బందిని వినియోగిస్తున్నారు మనకి ఈ సైక్లోన్ ఎఫెక్ట్ నుంచి సర్వైవ్ కావటం కోసం?
Okay, so all the divisional heads and electricity, E electricity, D E, all the mana government staff, entire revenue staff and entire divisional, all the departments, everybody is involved in uh, this uh, operations of.
Madam, గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని వరదలు లాంటి ముంపు ఏర్పడకుండా ఎలాంటి చర్యలు చేపడుతున్నారు? ప్రధానంగా పెద్ద చెరువు వంటి చోట్ల మూడు నాలుగు చోట్ల గండిపడిన పరిస్థితి అయితే గతంలో ఉంది. అలాంటిది జరగకుండా ఏ రకమైన చర్యలు చేపడతారు?
Okay, so last time పెద్ద చెరువు ఇన్సిడెంట్ జరిగినప్పుడు we all know the fact, excessive cloud burst rainfall వచ్చింది. అప్పుడు బండ్ అంత స్ట్రాంగ్గా లేదు, it flooded again and water వచ్చేసింది టౌన్లో. బట్ ఆఫ్టర్ that damage ఆ బండ్ని రీస్టోర్ చేసి టెంపరీ కన్స్ట్రక్షన్ చేశారు. So as of now there is some resistance, one is that. And second is నేను ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం, డిఈ ఇరిగేషన్ ఒక A E and V R A is constantly monitored, human resource monitor చేస్తున్నారు. సో మనం ఈ స్ట్రాటజీని అప్లై చేస్తున్నాం. చెరువులు ఇవి న్యాచురల్లీ ఫార్మ్డ్ కాబట్టి వాటికి క్యాచ్మెంట్ నుంచి ఎంత వాటర్ వస్తుంది, రెయిన్ఫాల్ వచ్చినప్పుడు ఎక్సెసివ్ వాటర్ వస్తుంది కాబట్టి ఆ వాటర్ని కన్ ఫుల్ బ్రిమ్ వరకు లెవెల్ క్లోజ్ అయ్యేంత వరకు వాటర్ ఉంచడం లేదు. ఇమీడియట్గా ఒక బ్రీచెస్ మనమే చేసి వాటిని ఫీల్డ్స్లోకి ఎక్కడైతే మోస్ట్ ఫీజిబుల్ సొల్యూషన్ టెక్నికల్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అండర్ are instruction వాళ్ళు ఫాలో చేస్తున్నారు. మార్నింగ్ మనం పేపర్లో చూసాం, ఒకటి వాటర్ వెళ్తుంది దాన్ని, but that is not because of water neglected అండి. It is intentionally made a breach so that ఆ tank is will be able to accommodate excessive rainfall. So దాన్ని మనం వదిలేసాం వాటర్ని, సో that మనం ఎక్సెసివ్ రెయిన్ఫాల్ని ఎన్కాప్సులేట్ చేసుకోవడానికి. And we also have temporary resistance ఉంది ఇప్పుడు. సో పెద్ద చెరువు మనకి లాస్ట్ టైం జరిగిన damage we all have in mind, దాన్ని కాన్స్టెంట్గా మానిటర్ చేస్తాం.
మేడం, ఇప్పటికే వర్షాలు అధికంగా పడటం వల్ల పంటలు నష్టపోయినాయి అని రైతులు అంటున్నారు. ఇప్పుడు తాజాగా చూస్తే మినుము ఏదైతే చేలో ఉందో మొలకలు వచ్చిన పరిస్థితి ఉంది. సుమారు యాభై వేల రూపాయలు ఎకరానికి రైతు పెట్టాడు. ఆ నష్టపరిహారం వైపుగానే అది పరిశీలించి నివేదిక అందించే పరిస్థితులు కానీ ఏమైనా ఉన్నాయంటారా?
Yes, so agricultural department also వాళ్ళందరూ, all of them are alerted, A Ds వీళ్ళందరూ ఉన్నారు. Actually we are doing this paddy this thing. So in midst of the heavy rainfall every two hours మనం డ్యామేజెస్ రిపోర్ట్ పంపిస్తున్నాం, రైట్? ఆ డ్యామేజెస్ రిపోర్ట్లో క్రాప్ డ్యామేజ్ కూడా ఉంది, ఎంత ఎక్స్టెంట్ ఉంది, ఎంత క్రాప్ ఉంది, ఫార్మర్ ఏంటి. ముందు ఇప్పుడు ఈ నెక్స్ట్ త్రీ డేస్లో ప్రిలి ప్రిలిమినరీ ఐడెంటిఫైడ్ డేటా పంపిస్తాం.